Mukunda jewellery కాసుల పేరు ఫెస్టివల్ ఫ్లాట్ 9.99% VA మాత్రమే ఫిబ్రవరి 7 నుండి 15 వరకు. తక్కువ ఖర్చు, ఎక్కువ సేవింగ్.
సో ప్రస్తుతం సోషల్ మీడియాలో ట్రెండ్ బాగా వైరల్ అవుతున్న అంశం Epstein files. సో దీంట్లో మన భారతదేశ ప్రముఖులు, ప్రముఖ పొలిటీషియన్స్, బిజినెస్ మ్యాన్స్ చాలామంది ఇన్వాల్వ్ అయి ఉన్నారని చెప్పి కొన్ని వార్తలు వస్తున్నాయి. ఇందులో నిజం ఎంత ఉంది, అసలు ఏంటి ఇది?
ఎప్స్టీన్ ఫైల్స్లో భారత్కు సంబంధించినటువంటి ప్రధానమంత్రి నరేంద్ర మోడీ పేరు, అదేవిధంగా కేంద్ర పెట్రోలియం శాఖ మంత్రి గుర్దీప్ సింగ్ పూరి, అదేవిధంగా ప్రముఖ పారిశ్రామికవేత్త, వాణిజ్యవేత్తగా ఉన్నటువంటి అనిల్ అంబానీ పేర్లు ప్రముఖంగా వినిపించాయి.
అవును. అవును.
వీళ్లతో పాటు భారత్ అమెరికాకు చెందినటువంటి ఒక రచయిత పేరు కూడా దానిలో ఉన్నది. అందుకని మన దేశాన్ని వరకు ఈ మూడు పేర్లు ఇప్పటి వరకు ఎప్స్టైన్ ఫైల్స్ లో 35 లక్షల ఫైళ్లు బయటకు వచ్చాయి. ఇంకొక 30 లక్షల ఫైళ్లు బయటికి రావాల్సి ఉన్నది, వెల్లడి చేయాల్సి ఉందని చెప్పేసి చెప్తున్నారు.
ఓకే.
అందువలన వాటిల్లో మరి ఇంకెవరైనా కానీ లేదా వీళ్ళకి సంబంధించినటువంటి కానీ ఇతర వివరాలు ఏమైనా బయటపడతాయా అనేటువంటిది ఇప్పుడు యావత్ ప్రపంచము, మన దేశం కూడా ఎదురు చూస్తూ ఉంది. ఇది నిజానికి ప్రపంచ ప్రముఖులుగా ఉన్నటువంటి వాళ్ళ యొక్క తెర వెనుకాల భాగవతాలు, వాళ్ళ చీకటి జీవితాలు ఎలా ఉంటాయి అనేటువంటిది ఈ Epstein files బయటపెట్టాయనేది మనం గమనించాలి. ఇప్పటి వరకు అంటే వివిధ దేశాలకు సంబంధించినటువంటి నాయకుల ప్రమేయం ఉన్న కారణంగా బ్రిటన్ ప్రధాని పీఠానికి ఇప్పుడు ఎసరు వచ్చిందని చెప్పేసి చెప్తున్నారు. అయితే ఆ బ్రిటన్ ప్రధాని స్వయంగా ఎప్స్టీన్ ఫైల్స్ లో లేనప్పటికీ, పేరు లేనప్పటికీ, ఆ ఫైల్స్ లో ఉన్నటువంటి ఒక లేబర్ పార్టీ నాయకుడిని వాషింగ్టన్ అంటే అమెరికా రాయబారిగా నియమించడంతో ఏమిటి మీకు అటువంటి అపఖ్యాతి పాలైనటువంటి వ్యక్తిని మీరు రాయబారిగా నియమిస్తారు, మీకేమిటి సంబంధం, మీరు రాజీనామా చేయాల్సిందని చెప్పేసి అక్కడ డిమాండ్ వస్తూ ఉంది. ఆ డిమాండ్ వచ్చినటువంటి నేపథ్యంలో ఎవరు తదుపరి ప్రధాని అనేటువంటి దానికి వచ్చేసరికి షహబానా మహమ్మద్ అనేటువంటి ఆమె పేరు బయటకు వచ్చింది. ఆమె ఎవరు అంటే ఇప్పుడు హోంమంత్రిగా ఉన్నారు, బ్రిటన్ హోంమంత్రిగా ఉన్నారు. ఆమె తల్లిదండ్రులు ఆక్రమిత కాశ్మీరులో వాళ్ళు పుట్టారు. తర్వాత వాళ్ళు బ్రిటన్కి వలస వెళ్ళినటువంటి వాళ్ళు. అందువల్ల అది ఏం జరుగుతుంది, ఆ స్టామర్ రాజీనామా చేస్తాడా లేకపోతే ఏం ప్రధాని అవుతుందా, ఇవన్నీ కూడా ప్రస్తుతానికి ఊహాజనితమైనటువంటి అంశాలు. ఇక మన దేశానికి సంబంధించి నరేంద్ర మోడీ గారి పేరు పరోక్షంగా వచ్చింది. ఆయన ప్రత్యక్షంగా ఎప్స్టీన్ తోటి పాల్గొన్నట్టు లేదు.
అనిల్ అంబానీ అనేటువంటి ప్రముఖుడు ఎప్స్టీన్కి పంపించినటువంటి మెయిల్స్లో ఏమున్నది, సందేశాల్లో ఏమున్నది అంటే, డొనాల్డ్ ట్రంప్ అల్లుడు, అదేవిధంగా డొనాల్డ్ ట్రంప్ వ్యూహకర్త అయినటువంటి బ్యానన్ అనేటువంటి వాళ్ళతోటి నాకు పరిచయాలు మీరు కల్పించాలి, మీరు అటువంటి పరిచయాలు కల్పించాలని చెప్పేసి మా లీడర్షిప్ అంటే అక్కడ అర్థం ఏంటంటే ప్రధానమంత్రి కార్యాలయం కూడా కోరుతా ఉంది అని చెప్పేసి దానిలో పెట్టాడు. అందుకని ప్రధానమంత్రి కార్యాలయము నరేంద్ర మోడీ గారి పేరు ఆ విధంగా వచ్చింది. అయితే ఈ అనిల్ అంబానీ అనేటువంటి వాడు ఎందుకు ఈ విధమైనటువంటి పేరు వచ్చిందంటే, ఇజ్రాయెల్ లాబీ లిస్టులో ఈ అనిల్ అంబానీ ఉన్నాడు. ఇజ్రాయెల్ మాజీ ప్రధానితో సంబంధాలతోటి ఈ మన రాఫెల్ విమానాల నిర్వహణకు సంబంధించి, అదేవిధంగా విడిభాగాలకు సంబంధించి ఈ ఒప్పందాన్ని అనిల్ అంబానీకి నరేంద్ర మోడీ సర్కార్ అప్పగించింది. అందుకని ఇండైరెక్ట్ గా ఇజ్రాయెల్తో ఉన్నటువంటి సంబంధాలతోటి అనిల్ అంబానీకి ఇది వచ్చింది. అనిల్ అంబానీకి ఇజ్రాయెల్ తోటి సంబంధాలు ఉన్నాయి. ఆ ఇజ్రాయెల్ నాయకులతోటి ఎప్స్టైన్ అనేటువంటి వాడికి సంబంధాలు ఉన్నాయి అనేటువంటిది ఒకటైతే, అనిల్ అంబానీకి సంబంధించినటువంటి వ్యక్తిగతమైనటువంటి అంశం ఏంటంటే, నా దగ్గర ఒక స్వీడన్ పిల్ల ఉంది, ఆ పిల్ల నీకు కావాలంటే నేను ఏర్పాటు చేస్తాను అంటే ఓకే ఏర్పాటు చేయమని చెప్పేసి అనిల్ అంబానీ మెసేజ్ ఇచ్చినట్టుగా వార్తల్లో వచ్చింది. అంటే రాజకీయ నాయకులు లేకపోతే వాళ్ళతో సంబంధాలు ఉండేటువంటి వాణిజ్యవేత్తల యొక్క భాగవతాలు ఇందులో ఉన్నాయి. ఇక కేంద్ర పెట్రోలియం శాఖ మంత్రి గురుదీప్ సింగ్ పూరి ఎప్స్టైన్ తోటి నేను కలిసిన మాట నిజమేను. అయితే ఎందుకు కలిశాను అంటే ఎప్స్టైన్ తోటి శాంతి విషయాల గురించి మాట్లాడటానికి కలిశాను అని చెప్పేసి చెప్పాడు. ఎప్స్టైన్కి శాంతికి ఎలాంటి సంబంధం లేదు. శాంతి ఉద్యమంలో కానీ శాంతి సమస్యల్లో కానీ అతను ఎప్పుడు పాల్గొనలేదు. మరి గురుదీప్ సింగ్ పూరి ఎప్స్టైన్ తోటి శాంతి వ్యవహారాలు ఎందుకు మాట్లాడాడు, ఏం మాట్లాడాడు అంటే కవరప్, పైకి చెప్పేటువంటి ఒక కవరప్. ఈ విధంగా నరేంద్ర మోడీ సర్కారు ఎందుకు అంటే ఇజ్రాయెల్ పర్యటనకి ఈ అనిల్ అంబానీ అనేటువంటి వాడు మధ్యవర్తిగా ఉన్నాడు. ఎప్స్టీన్ ద్వారా ఇజ్రాయెల్ పర్యటన ఏర్పాటు చేయించాడు. ఇది సంబంధం. ఈ నేపథ్యంలో దీని గురించి అబ్బే అట్లాంటిది ఏమీ లేదని చెప్పేసి మన దేశం మోడీ గారి గురించి ఖండించింది. కానీ గుర్దీప్ సింగ్ పూరి గురించి చెప్పలేదు. అనిల్ అంబానీ కూడా ఎలాంటి వ్యాఖ్య ఇంతవరకు చేయలేదు. ఇప్పుడు ఉన్నటువంటి సమాచారం.
చిన్న పిల్లలు, మైనర్ బాలికలు కూడా దీంట్లో ఇన్వాల్వ్ చేశారు అని చెప్పి వార్తలు వస్తున్నాయి. అందులో నిజం ఎంత ఉంది అంటారు?
నిజం ఉన్నాయి, వీడియోలు ఉన్నాయి. అదేవిధంగా అనేక మంది ఫిర్యాదులు చేశారు. ఆ ఫిర్యాదులు చేసినటువంటి దాని మీదనే ఆ ఎప్స్టైన్ అనేటువంటి వాడికి, అట్లాగే వాడితో చేతులు కలిపినటువంటి మ్యాక్స్వెల్ అనేటువంటి ఒక మహిళ కూడా శిక్షలు పడ్డాయి. అట్లా పడినటువంటి శిక్షల కారణంగానే 2008లో 2010లో శిక్ష పడింది ఒకసారి. ఓ 15 నెలలు 18 నెలలు ఉండి జైలు నుండి బయటకు వచ్చాడు. తర్వాత మళ్ళా అదే పనులు చేయటం ప్రారంభించడంతో మళ్ళా 2019లో ఎప్స్టైన్కి జైలు శిక్ష పడింది. ఆ జైలు శిక్ష పడినప్పుడు అనుమానాస్పద స్థితిలో మరణించాడు. సూయిసైడ్ చేసుకున్నాడని చెప్పేసి ప్రభుత్వం చెప్తా ఉంది. కానీ అమెరికాలో ఉన్నటువంటి మీడియా కానీ లేదా ఆ పరిణామాల గురించి తెలిసినటువంటి వాళ్ళు కానీ, వీడు కనుక బతుకుంటే మొత్తం అందరినీ బ్లాక్మెయిల్ చేస్తాడు, వీడి దగ్గర ఉన్నటువంటి సమాచారంతో అని చెప్పేసి వాడిని చంపేయించారు జైల్లో అనేటువంటిది చెప్తున్నారు. అదేవిధంగా ఇప్పుడు వాడితో చేతులు కలిపి అదే పని చేసినటువంటి ఇంకొక సంఘ సేవకురాలు, ఆమె పేరు ముసుగు, సంఘ సేవకురాలని ముసుగేసుకుంటుంది. ఆ మ్యాక్స్వెల్ అనేటువంటి మహిళ ఇప్పుడు జైల్లో ఉంది. ఆమె ఏం చెప్తా ఉంది, మీరు నన్ను కనుక జైలు నుంచి విడుదల చేస్తే నేను విషయాలన్నీ చెప్తానని చెప్పేసి చెప్తా ఉంది. మరి ఆమెను కూడా చంపేస్తారా లేకపోతే జైలు శిక్షలో ఉంటుందా ఏమిటనేటువంటిది తెలియదు. అందుకని మరి ఈ వచ్చినటువంటి ఆరోపణల మీద, విమర్శ మీద భారతదేశంలో ఉన్నటువంటి మీడియా పెద్దగా స్పందించలేదు. ఎందుకంటే నరేంద్ర మోడీ గారికి ఇబ్బందికరమైన పరిస్థితి వస్తుంది కనుక. ఈ కారణం కూడా ఒకటి ఉన్న కారణంగానే లోక్సభకి ఆయన సకాలంలో రాలేదు అని చెప్పేసి అది కూడా చెప్తున్నారు. ఏమైనప్పటికీ కేంద్ర ప్రభుత్వం నుంచి సంతృప్తికరమైనటువంటి వివరణ ఈ ఎప్స్టైన్ ఫైల్స్ గురించి పూర్తిగా రాలేదు అనేది చెప్పుకోవచ్చు.
సో నిజంగానే ఇందులో ప్రధానమంత్రి మోడీ గారు కానివ్వండి, అంబానీ గారు కానివ్వండి, వీళ్ళంతా ఇన్వాల్వ్ అయినట్టు ఒకవేళ నిజమని తేలితే తర్వాతి పరిణామాలు ఎలా ఉంటాయి?
ప్రధాని నరేంద్ర మోడీ గారి గురించి ప్రత్యక్షంగా ఆయన ఇన్వాల్వ్ అయినట్టు లేదు, పరోక్షంగా ఆయన పేరు వచ్చింది. ఆయన కార్యాలయం నాకు సహాయం చేయమని చెప్పేసి చెప్పింది అని చెప్పేసి అనిల్ అంబానీ చెప్పాడు. నిజంగా మరి చెప్పిందా లేదా, అనిల్ అంబానీ అలా ఎందుకు చెప్పాడు, ఇట్లాంటి విషయాలన్నీ బయటకు రావాలి. అందుకని నిజంగా అటువంటివన్నీ కూడా బయటకు వస్తే ఎవరి భాగవతాలు ఏమిటనేటువంటి జనానికి తెలుస్తుంది. రాజీనామా చేయాల్సి వస్తుందా లేదా అనేటువంటిది వాళ్ళకి సంబంధించినటువంటి అంశం. అయితే ఆ ఎప్స్టైన్ అనేటువంటి వాడు చచ్చాడు కనుక, రెండోది అనేక ఫైల్స్ లేదా అనేక వీడియోలు గుర్తుపట్టడానికి వీలు లేకుండా మొత్తం అంతా కూడా బ్లఫ్ చేయడం, బ్లర్ చేయడం, ఇటువంటివన్నీ కూడా మొత్తం అంటే కనిపించకుండా చేశారని కూడా వార్తలు వస్తున్నాయి. అందుకని పెద్దవాళ్ళు ఇన్వాల్వ్ అయి ఉన్నారు కనుక నేను అనుకోవటం ఈ కేసుల్లో పెద్దగా ఏమీ జరిగేది ఏమి ఉండదు, మూసి పెడతారు మొత్తం. ఎందుకంటే అందరి భాగవతాలు బయటపడతాయి కనుక. Donald Trump, Microsoft, Bill Gates వీళ్ళందరూ ఉన్నారు. బిల్ గేట్స్ ఈ ఎప్స్టైన్ తో ఉన్నటువంటి సంబంధాలతోటి, ఆ అమ్మాయిలతో సంబంధాల కారణంగా బిల్ గేట్స్ భార్య అతనికి విడాకులు ఇచ్చింది. ఇట్లా అనేకమైనటువంటి ఉదంతాలు జరిగాయి. అయితే బిల్ గేట్స్ కూడా చెప్పాడు, నేను పొరపాటు చేశాను, నేను తప్పు చేశాను, వాటితో సంబంధాలు పెట్టుకోవడం తప్పే అని చెప్పేసి చెప్పాడు. ఏం జరిగినప్పటికీ ఇప్పుడు జరుగుతున్నటువంటి పరిస్థితి అయితే అది.